Welcome to our channel. Harish Abhireddy journalist అయితే మన ముందున్నారు. కొన్ని క్వశ్చన్స్ అన్ని అడిగి తెలుసుకో. సో నమస్తే. ఏంటండి అసలు మద్య కుంభకోణానికి కుబేరకి సంబంధం ఉందంటారు, అసలు ఏంటి సంబంధం?
కుబేరా సినిమాలో ఏదైతే స్టోరీ ఉందో యాజ్ it ఈజ్గా ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణంలో కూడా అదే జరుగుతుంది, అదే జరిగింది అన్నట్టుగా కనిపిస్తుంది. అదైతే ఇప్పుడు తీశారు కుబేరా అనేది రెండు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారు. బట్ ఇది అంతకు ముందు నుంచే ఏమేం జరుగుతుందని చెప్తా. ఆంధ్రప్రదేశ్లో మనకు చాలా క్లారిటీగా తెలుసు, మద్యానికి సంబంధించినటువంటి అమ్మకాల్లో అవకతవకలు జరిగాయి. ఏదో ఇష్టం వచ్చినటువంటి బ్రాండ్లను తీసుకొచ్చారు. మే మెయిన్ అంటే ఎక్కడైతే మనకి ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్లో దొరికేటువంటి బ్రాండ్లు కాకుండా త్రీ క్యాపిటల్స్ అని, ప్రెసిడెంట్ మెడల్ అని, ఇంకొకటని ఏదేదో వాళ్ళకి నచ్చినటువంటి బ్రాండ్లను పెట్టేసుకుని అమ్ముకున్నారు. పెట్టిన కంపెనీ ఫేకు. అసలు చెప్పాలంటే ఆ కంపెనీ భూమి మీద లేదట, ఓన్లీ పేపర్ మీద పలానా కంపెనీ ఉంది అనేది ఒకటి. అలాగే ఎక్కడా కూడా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్, దేశం ప్రపంచం అంతా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఓన్లీ మద్యంకి సంబంధించినటువంటి కొనుగోలు దగ్గర వైన్ షాప్కి వెళ్ళినా బార్కి వెళ్ళినా డబ్బులు ఇచ్చే అంటే క్యాష్ ఇచ్చి మాత్రమే కొనుక్కోవాలి అనేది ఒకటి జరిగింది. ఈ డబ్బంతా ఎందుకు ఇలా తీసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అనేది అప్పట్లోనే డౌట్లు వచ్చాయి. ఇది చాలా పెద్ద ఒక కుంభకోణంకి వెళ్తుందని అప్పుడే అనిపించింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాని మీద స్పెషల్ ఫోకస్ పెట్టి దానికి సంబంధించిన వాళ్ళందరినీ ఒక సిట్ ఏర్పాటు చేసి ఎంక్వైరీ చేసుకుంటా వస్తుంటే దాంట్లో సినిమాకి ఏ మాత్రం తీయనటువంటి సీన్స్ కనిపించాయట. మీరు సినిమాల్లో చూస్తూ ఉండొచ్చు, చాలా సినిమాల్లో అప్పుడు అప్పట్లో లీడరు, మొన్న వచ్చినటువంటి కుబేరా, కొన్ని కొన్ని అపార్ట్మెంట్లు ఇలా ఉంటాయి రాజకీయ నాయకులకి, వాళ్ళకి సంబంధించినటువంటి ఆ రాజకీయ నాయకులు అపార్ట్మెంట్లు కబోర్డ్లు ఓపెన్ చేయగానే డబ్బులు కట్టలు, బ్యాగులు ఇలాగ ఉంటాయి. అలాంటివే కుబేరా సినిమాలో కూడా కనిపించాయట. కుబేరా సినిమాలో మనం చూసాం, సారీ. తర్వాత ముఖ్యంగా ఈ ఏదైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న మద్య కుంభకోణంలో కూడా అలాంటివి ఏడు డెన్లు ఉన్నాయట. డబ్బులకి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎక్కడైతే ఇలా బయట కలెక్ట్ చేసి వైన్ షాపుల నుంచి తీసుకొస్తారో అవన్నీ కూడా ఆ ఏడు డెన్లలో స్టోర్ చేసి పెట్టారట. అలాగే ఇవి ఏ రకంగా వైట్ చేయాలి అని ఒక వాళ్ళ ప్రాసెస్ అనుకుంటున్నప్పుడు ఏదైతే కుబేరా సినిమాలో ఒక సిబిఐ ఆఫీసర్ని జైలుకి వెళ్ళినోడిని వెతికి తీసుకొచ్చి దాన్ని వైట్ చేయటానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఒక ఐఐటికి సంబంధించినటువంటి కొంతమందిని తీసుకొచ్చి వాళ్ళని ఇక్కడికి పెట్టుకుని దీన్ని ఏ రకంగా వైట్ చేయాలి అనే ప్రాసెస్ని మొదలుపెట్టారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ అర్థమైపోయిందిగా ఎలా ఉందో సినిమా. తర్వాత కొన్ని షెల్ కంపెనీస్ పెట్టి, అంటే ఇందాక చెప్పాను కదా, భూమి మీద కంపెనీలు ఉండవు, గాల్లోనో లేదంటే ఇంకో చోట కూడా ఉండవు, పేపర్ మీద మాత్రమే పేరు ఉంటుంది, కంపెనీ మాత్రం ఉండదు.
కొంతమంది అడుక్కునే వాళ్ళని తీసుకొచ్చి కుబేరా సినిమాలో ఏ రకంగా అయితే చేశారో వాళ్ళని వాళ్ళ అకౌంట్లో కొన్ని కంపెనీలు కొన్ని కోట్ల రూపాయలు వేసేసి కొన్ని కంపెనీల పేర్లు పెట్టేసి వైట్ చేసుకోవటం అనేది స్టార్ట్ చేశారు. అదే రకంగా ఇక్కడ వాళ్ళకి సంబంధించిన కొంతమంది పరిచయస్తులు, ముఖ్యంగా ఇప్పుడు నువ్వు ఒక కాఫీ షాప్లో పరిచయం అయ్యావు, ఇది నిజంగానే ఏదో నేను అన్న మామూలుగా చెప్పట్లే. కాఫీ షాప్లో ఒక అతనికి అక్కడ అదే ఏదైతే వైట్ చేయటానికి ప్రాసెస్ అయితే ఎవరైతే ఉన్నారో కొంతమంది వచ్చారో ఆ టీంలో ఉన్న వాళ్ళకి ఒక కాఫీ షాప్కి వెళ్తే ఫలానా వ్యక్తి నువ్వు నీకు లాంటి ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు, నువ్వేం చేస్తావు ఏంటి ముప్పై వేలు అంటే వాళ్ళిద్దరికీ రెగ్యులర్గా అక్కడికి వచ్చి కాఫీ తాగటం, ఆ సర్వ్ సర్వే చే సర్వ్ చేసే అతనితో పరిచయం అవటం, ఒక కనెక్టివిటీ ఏర్పడింది. నువ్వు ఇక్కడ ముప్పై వేలు వస్తుందా, దా నీతో పాటు వచ్చేసే అని చెప్పి అతనికి తన అకౌంట్లో అతని పేరు మీద ఒక కంపెనీ పెట్టి, అతనికి తెలీదు నేను అడుక్కునేవాడికి ఎలాగైతే కుబేర సినిమాలో తెలియదు అలాగే అతన్ని తీసుకొచ్చి పెట్టిన తర్వాత అతని పేరు మీద ఒక కంపెనీ పెట్టి ఒక నాలుగు వందల కోట్ల రూపాయలు అతని అకౌంట్లో వేసి దాన్ని బిజినెస్ చేసినట్టుగా అలా అలాంటివే ఇప్పుడు ఏపీలో కూడా జరిగాయి. మళ్ళీ దీన్ని మళ్ళీ కొంత వేరే పద్ధతుల్లో దుబాయ్లో కొంతమంది అంటే ఇక్కడ జరిపితే ఇది అంతా ఇష్యూ అవుతుంది కదా, ఒక టెక్నికల్ టీమ్ని ఇక్కడే ఇక్కడ కొంతమంది మానిటరింగ్ చేస్తా దానికి సంబంధించిన అన్నీ కూడా దుబాయ్లో స్టోర్ చేసుకుంటూ అక్కడ కేంద్రంగా ఇక్కడంతా కూడా నడిపించి, అలాగే ఈ డబ్బులు ఎవరైతే ఒకళ్ళు వస్తారో ఆ డబ్బులు లోపల పెడతారో పెట్టేటప్పుడు వీడియోలు తీసుకోవటం, ఆ వ్యక్తి లోపల పెట్టేటప్పుడు కంప్లీట్గా ఆ వీడియోలు మానిటరింగ్ చేయటం, అలాగే ఆ డబ్బులు తీసి ఎలక్షన్స్లో వాడటం, ఎలక్షన్స్లో వాడడమే కాకుండా ఆ డబ్బులు మళ్ళీ ఎలక్షన్స్లో వాడేటప్పుడు ఎవరెవరికైతే ఇస్తారో వాళ్ళని కూడా ప్రాపర్ వీడియోస్ తీసి నేను ఫలానా వ్యక్తికి ఇస్తున్నాను అని చెప్పి మానిటరింగ్ దుబాయ్ నుంచి చేసుకో, ఎవిడెన్స్ నేను అతనికి ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చాను అని చెప్పడం. అంటే కంప్లీట్గా సినిమానే కనిపిస్తుందిగా. సో ఇది ఏపీలో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో ఒక్కొక్కటి జరిగింది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసేటువంటి పనులు ఏవైతే ఉంటాయో ఎలా చేయొచ్చో ఒక గవర్నమెంట్ తలుచుకుంటే ఎన్ని కోట్ల రూపాయలు, దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అని చెప్తున్నారు. బిగ్గెస్ట్ స్కామ్ నాకు తెలిసి ఇది. నాలుగు వేల కోట్లు అంటే మాటలు, నాలుగు వేల కోట్లు పైనే. సో నాలుగు వేలు నలభై వేల కోట్లు ఎంతవరకు బయటపడుతుంది, అది కూడా కంప్లీట్ క్యాష్. మీరు ఊహించుకోండి, మీరు చూడొచ్చా ఒక డబ్బుల కట్టలు అలా రూముల్లో ఏడు డెన్లలో కనిపిస్తుంటే, ఏడు అపార్ట్మెంట్లో, తాడేపల్లిలో ఒక అపార్ట్మెంటు కంటైనర్లలో వచ్చేదట. కంటైనర్లో సినిమాల్లోనే చూస్తాం కదా, బయట కూడా ఇలా జరిగింది, ఇది రియల్గా జరిగిందని సిట్ విచారణలో ప్రాపర్గా ఎవిడెన్స్తో సహా వాళ్ళ ఏవైతే వీడియోలు ఎరైజ్ చేస్తారో వాళ్ళని మళ్ళీ రీ రీవెరిఫికేషన్లో మళ్ళీ తీసుకుని ఇన్స్టాల్ చేసుకుని అవన్నీ ప్రాపర్ సిట్ వెరిఫై చేస్తుంది అనేది అయితే వస్తున్నటువంటి వార్తలు. సో మరి ఇది ఇంకా ఎలాంటి సీన్స్ వస్తాయో, ఎలాంటి దీనికి వెళ్తుంది అనేది చూడాలి.
Okay, thank you.
Right.